ఇక వివరాలకు వెళ్తే నాలుగు నెలల్లో ఆరు గ్యారంటీల్లో తొలుత చేయాల్సినవి అమలు చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడలో బీఆర్ఎస్కు చెందిన మాజీ సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు సహా నేతలు మంత్రి సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ హామీలు అమలు చేస్తే పోటీ నుంచి తప్పుకుంటానని బండి సంజయ్ చెప్పారని, కేంద్రంలోని పదేళ్ల బీజేపీ పాలనలో ఎన్ని హామీలు అమలు చేశారో చెప్పాలని ప్రశ్నించారు. అలా నిరూపిస్తే తమ పార్టీ అభ్యర్థి కరీంనగర్లో లోక్సభ ఎన్నికల పోటీ నుండి వైదొలుగుతారని వ్యాఖ్యానించారు. అలా నిరూపించకపోతే పదిహేను మంది కాంగ్రెస్ అభ్యర్థులు ఎన్నికల బరి నుండి తప్పుకోవడానికి సిద్ధమా అని సవాల్ విసిరారు.
మిత్రుడు బండి సంజయ్ గారు పార్లమెంటు సభ్యుడు, కాబోయే మాజీ పార్లమెంటు సభ్యుడి స్టేట్మెంట్ వచ్చింది. ఆరు గ్యారంటీలు అమలు చేసిందా, అమలు చేస్తే నేను పోటీ నుంచి విత్డ్రా చేసుకుంటా అంటా ఉన్నాను. నేను ఈ కోహెడ వేదిక నుంచి బండి సంజయ్ సవాలుకు జవాబు చెప్తా ఉన్నా. మేము ఆరు గ్యారంటీలు నాలుగు నెలలల్లా మేము అరవై రోజుల అరవై నెలలకు ప్రభుత్వం మాది. మేము వంద రోజుల్లో చేస్తామన్నాం. ఎన్నికల కమిషన్ వచ్చింది, ఎన్ని కార్యక్రమాలు జరపాలో అన్ని కార్యక్రమాలు జరిపినాం. ఇలా నీకు ఒకటే సవాల్ చేస్తా ఉన్నాం, మా నాలుగు నెలల ప్రభుత్వం ఎన్ని హామీలు అమలు చేసింది? పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు ఇచ్చిన హామీలు పదిహేను లక్షల రూపాయలు ప్రతి ఖాతాలో ఇస్తానని ఎంతమందికి వేసింది? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది? తెలంగాణ విభజన హామీలు ఎన్ని అమలు చేసింది? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని ఏ రైతుల ఆదాయం రెట్టింపు చేసింది? రైతులందరికీ పెన్షన్ ఇస్తానని ఏ రైతులకు పెన్షన్ ఇచ్చింది? ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తీసుకుపోయి ఆదాని అంబానీకి ఎందుకు అప్పచెప్పింది? ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అన్యాయం జరిగే విధంగా ఎందుకు వ్యవహరిస్తుంది? ఈ ప్రశ్నలకు సంబంధించి జవాబు చెప్పాలి.
బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr తొలుతగా సోషల్ మీడియాలోకి ఎంట్రీ ఇచ్చారు. At the rate K C R B R S president పేరుతో kcr తన ఎక్స్తో పాటు ఇన్స్టాగ్రామ్ ఖాతాను తెరిచారు. అకౌంట్ ఓపెన్ చేసిన గంటల వ్యవధిలోనే కేసీఆర్కు భారీగా ఫాలోవర్స్ వచ్చారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సామాజిక మాధ్యమాల్లో అడుగుపెట్టిన kcr ఆ వెంటనే రాష్ట్రంలోని విద్యుత్ సమస్యలపై Twitter వేదికగా ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలోకి అడుగుపెట్టిన కేసీఆర్ను కొంతమంది నెటిజన్లు వ్యంగ్యాస్త్రాలు సంధించారు. గతంలో సీఎంగా ఉండగా సోషల్ మీడియాపై ఆయన చేసిన విమర్శలకు సంబంధించిన వీడియోలను షేర్ చేస్తూ సెటైర్లు వేస్తున్నారు. సోషల్ మీడియాను ఉద్దేశించి గతంలో kcr మాట్లాడుతూ లంగ సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, అది సోషల్ మీడియా కాదు ఓ క్షుద్ర విద్య అని వ్యాఖ్యానించారు. ఇందుకు సంబంధించిన వీడియోను షేర్ చేస్తూ welcome to kshudravidhya అని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.
వేములవాడలో బీఆర్ఎస్ నియోజకవర్గ బూత్ కార్యకర్తల సమావేశం జరిగింది. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ భేటీకి హాజరయ్యారు. రాజ్యాంగాన్ని రద్దు చేసి రిజర్వేషన్లు ఎత్తివేస్తామని చెబుతున్నారన్న కేటీఆర్ వారి అరాచకాలను అడ్డుకునే సత్తా గులాబీ జెండాకే ఉందన్నారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీల పేరుతో చోటే బాయ్ మోసం చేస్తే రెండు వేల పద్నాలుగులో బడాబాయ్ మోసం చేశారని కేటీఆర్ ఆరోపణలు గుప్పించారు. పదేళ్లలో దేశ ప్రజలకు మోదీ తీరని ద్రోహం చేశారని కేటీఆర్ మతం పేరుతో ప్రజల మనసుల్లో విషం నింపుతున్నారని ఆరోపించారు.
డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్నే రద్దు చేస్తాం, రద్దు చేసి రిజర్వేషన్లను ఎత్తేస్తామని మాట్లాడుతున్నారు కొంతమంది బీజేపీ ఎంపీ అభ్యర్థులు. మూడింట రెండు వంతుల మెజారిటీ వస్తే, నాలుగు వందల సీట్లు గెలిస్తే రాజ్యాంగం తీసేస్తాం, రిజర్వేషన్లు తీసేస్తాం అని మాట్లాడుతున్న బీజేపీ అరాచకాలను అడ్డుకోవాలంటే ఆ సత్తా ఉన్నది ఈ గులాబీ జెండాకైనా మాటను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు ఉండాలి గులాబీ జెండా పార్లమెంట్లో అంటే, విషయం తెలిసినోడు, వినయం ఉన్నోడు, పరిజ్ఞానం ఉన్నోడు, ప్రజల గోస తెలిసినోడు, ప్రజల భాష తెలిసినోడు, ప్రజల సమస్య తెలిసినోడు పార్లమెంట్లో ఉండాలి తప్ప గాలి తిరుగుడు, గాలి ముచ్చట్లు చెప్పేటోడు మనకు పార్లమెంట్లో అక్కరలేదు. కాబట్టి ఈ గులాబీ జెండా పార్లమెంట్లో ఉండాలి. మన అవసరాలు తీరకుండా మన అవసరాలు తీరకుండా మన తెలంగాణలో పార్కమున్న గోదావరిని కిందికి కొంటపోతాం, కావేరికి కలుపుతాం, పెన్నకు కలుపుతాం అంటే అడ్డుకునే శక్తి ఉన్నది ఈ గులాబీ కండువాకు తప్ప వేరే సన్నాసులకు కాదు.
ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామన్న బీజేపీ విధానంపై బీఆర్ఎస్ స్టాండ్ ఏంటో చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. రిజర్వేషన్ల కోసం పార్లమెంటులో పోరాడింది బీఆర్ఎస్ఏనని, బీసీల కోసం గలం విప్పింది మేమేనని రేవంత్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందని అన్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడితే సీఎం పదవి పోతుందని భయం పట్టుకుందన్నారు. అందుకే రిజర్వేషన్లు ఎత్తేస్తారని రేవంత్ సెంటిమెంట్ రెచ్చగొడుతున్నారని ఫైర్ అయ్యారు. అయితే తిట్టు లేదంటే ఒట్టు అన్నట్లుగా సీఎం రేవంత్ విధానం ఉందని మండిపడ్డారు. దేవుడిని అడ్డం పెట్టుకుని రేవంత్ రెడ్డి రాజకీయం చేస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తర్వాత ఒక విషయం స్పష్టమైంది ఏంటంటే, ఆయనకు ఓటమి భయం పట్టుకున్నది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఆయనను దించేస్తారనేటువంటి భయం ఆయన మాటల్లో, ఆయన ముఖంలో స్పష్టంగా కనబడతా ఉంది. అందుకే రేవంత్ రెడ్డి గారు ఈరోజు గత రెండు మూడు రోజులుగా మనం చూస్తూ ఉంటే దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకోవడమో, రిజర్వేషన్లు ఎత్తివేస్తారని సెంటిమెంట్ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయన ఈ ఎన్నికలు తన పాలనకు రెఫరెండంగా చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు భయంతో సెంటిమెంటల్ మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన ఆరు గ్యారంటీల గురించి మాట్లాడతలేడు, ఎన్నికల సమయంలో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి మాట్లాడతలేడు, ఆయన నాలుగున్నరేళ్ల పాలన గురించి మాట్లాడతలేడు. ఆయన నాలుగున్నర నెలల పాలనలో తెలంగాణ ప్రజలు ఈరోజు ఈ ప్రజలకు దక్కిందేమన్నా ఉందంటే, ఆయన పాలనను ఒక్క మాటలో చెప్పాలంటే అయితే తిట్లు, లేదంటే దేవుని మీద ఒట్లు.
పోలింగ్ బూత్లో బీజేపీకి అత్యధిక ఓట్లు వచ్చేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కేంద్ర పర్యాటక, సాంస్కృతిక, ఈశాన్య రాష్ట్రాల మంత్రి, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. అనంతరం బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన ఆర్యవైశ్య సమావేశానికి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రతి బూత్లో బీజేపీకి అత్యధిక ఓట్లు వస్తే నరేంద్ర మోదీ ప్రధాని కావడం ఖాయమని కిషన్ రెడ్డి తెలిపారు. ప్రజల మద్దతుతో బీజేపీ గెలవడం ఖాయమని హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఎన్ గౌతమ్ రామ్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో బీజేపీ నేతలు చికోటి ప్రవీణ్ కుమార్, పార్లమెంటు ప్రభారి వీరెల్లి చంద్రశేఖర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నాకు ఇప్పుడు సమయం ఈ సమావేశం తెలియదు. నాకు ఇప్పుడు ఫోన్ చేస్తే నేను వేరే మీటింగ్కి వెళ్తుంటే అందరు పెద్దలు ఉన్నారు, ఒకసారి చూసిపోయి వచ్చాను. ఉపేందర్ గారు చెప్పినట్టు తప్పకుండా మళ్ళీ కమిషనర్ గారు కూడా చెప్తున్నారు, ఇది మీరు వచ్చే మీటింగ్ కాకుండా మేము ప్రిపరేటరీ మీటింగ్ పెట్టుకున్నాం, తర్వాత మీరు వద్దురంటే మధ్యలో వచ్చాను నేను. అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఒకటే మీ అందరినీ కోరేది, మీలో వేరే అడుగుద్దు, అందరూ కూడా ఈ క్యాంపెయిన్ చేయాలి.
సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ పార్టీలు ప్రచారాన్ని వేగవంతం చేస్తున్నాయి. నిజామాబాద్ పట్టణంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ప్రచారాన్ని నిర్వహించారు. బీజేపీ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంచారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రచారం నిర్వహించారు. బైక్ ర్యాలీతో పాటు కార్నర్ మీటింగులు ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ ముస్లింలను మోసం చేసిందని, మోదీ హయాంలోనే దేశంలోని అన్ని వర్గాలకు సమాన న్యాయం జరిగిందన్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లోని గాంధీనగర్లో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ ప్రచారం చేశారు. కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. వర్గీకరణ పేరుతో మత విద్వేషాలతో దళితులు ప్రజల మధ్య చిచ్చు పెడుతున్న పార్టీలకు తగిన విధంగా బుద్ధి చెబుతామని మాదిగ ఉపకులాల ఫ్రంట్ స్పష్టం చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఫ్రంట్ నాయకులు ఇత్తికరాజు, జన్ను కనకరాజు మాదిగ, చింతల రాజలింగం మాట్లాడుతూ పాలనను గాలికి వదిలేసిన బీజేపీ పార్టీ మత విద్వేషాలతో ప్రజల సమస్యలపై చర్చ జరగకుండా చూస్తుందని విమర్శించారు.
ఆకలి సూచిలో దేశం నూట పదకొండవ స్థానంలో ఉందని అన్నారు. పెరుగుతున్న ధరలు, నిరుద్యోగం దేశాన్ని పట్టి పీడిస్తున్న పట్టి పట్టించుకునే బీజేపీ పార్టీ వర్గీకరణ పేరుతో దళిత సమాజాన్ని పూర్తిగా విభజించాలని చూస్తుందని అన్నారు. వర్గీకరణ అంశం దేశ అత్యున్నత న్యాయస్థానంలో ఉండగా తాము చేస్తామని పదేళ్లుగా మోసం చేస్తూ వస్తున్నారని మండిపడ్డారు. దేశవ్యాప్తంగా దళితులపై దాడులు చేస్తూ దళిత యువకులను హత్య చేస్తున్న పార్టీ తామే అన్ని వర్గాలకు న్యాయం చేస్తామంటే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని అన్నారు. ఈ నేపథ్యంలోనే దేశంలో జరుగుతున్న వివక్ష, అనాగరిక చర్యలు, పెరుగుతున్న ఆకలి చావులు, నిరుద్యోగం తదితర అంశాలపై ప్రజల్లో విస్తృత చైతన్యం కలిగించి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తామని తెలిపారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్న కిషన్ రెడ్డికి డిపాజిట్ కూడా రాకుండా అడ్డుకుంటామని అన్నారు.
మాదిగ మాదిగ ఉపకులాలు సంపూర్ణంగా మద్దతు తెలిపి పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో భారీ మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని ఈ సమావేశం. మరి సికింద్రాబాద్ నుంచి నిలబడ్డటువంటి దానం నాగేందర్ గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సమావేశం. కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడానికి ముఖ్యమైన కారణం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ మా ప్రీతమన్న గారికి ఇవ్వడం జరిగింది. మరి ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్య గారికి ఇవ్వడం జరిగింది. మరి సీఎం సెక్రటరీగా ఉన్నటువంటి మా సర్వే సత్యనారాయణ కూతురు సెక్రటరీగా ఆమెకి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆరు గ్యారెంటీలలో బస్సు ప్రయాణంతో పాటు ఈ ఆరు గ్యారెంటీలు అన్నీ కూడా పేద ప్రజలకు వర్తిస్తాయి కాబట్టి అన్ని కులాలను దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి పరిపాలన జరుగుతూ ఉంది. మరి ఎస్సీ వర్గీకరణ మీద క్లారిటీగా మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి గారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఎనిమిదవ వార్డులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ప్రచారం చేపట్టారు. వాడవాడలా మంగళహారతులతో ఘనస్వాగతం పలికారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత భారీ మెజార్టీతో గెలిచి రావాలని నిండు మనసుతో ఆశీర్వదించారు. ఈ మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ఎనిమిదవ వార్డులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ప్రచారం నిర్వహించారు. మాజీ బోర్డు సభ్యులు లోక్నాథ్తో కలిసి ఇంటింటికి తిరిగి క్యాంపెయిన్ చేశారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం నుండి మొదలై ప్రచారం రిసాలా బజార్, జెండా బస్తీ, కలాసిగూడ, పయనీర్ బజార్ మీదుగా సాగింది. ప్రజా సమస్యలను పరిష్కరిస్తామని గులాబీ నేతలు అంతా హామీ ఇచ్చారు. తెలంగాణ కోసం బరిగీసి కొట్లాడే కేసీఆర్కే మద్దతు పలకాలని కోరారు. కాంగ్రెస్ పాలనలో ప్రజలు ఎవరికీ న్యాయం జరగడం లేదన్నారు. బీఆర్ఎస్తోనే కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి సాధ్యమని స్పష్టం చేశారు. తెలంగాణ ఇంటి పార్టీ బీఆర్ఎస్కే సంపూర్ణ మద్దతు ఇచ్చి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. సాయన్న కుమార్తెగా ఆయనలా ప్రజాసేవ చేసి మంచి పేరు తెచ్చుకుంటానన్నారు. ఎన్నికల్లో తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని ప్రజలకు నివేదిత విన్నవించారు. అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ప్రచారానికి జనం నుంచి అద్వితీయమైన స్పందన లభించింది. సాయన్న కుటుంబానికి మా ఓటు అంటూ జనమంతా మాట ఇచ్చారు. ముప్పై ఏళ్లుగా ప్రజాసేవ చేస్తున్న సాయన్న కుటుంబానికే ఓటేస్తామని స్పష్టం చేశారు. ఈ ప్రచారంలో మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి, స్థానిక బీఆర్ఎస్ అధ్యక్షులు రవికుమార్, సీనియర్ నాయకులు చంద్రకుమార్, ఉదయ్, ఉమేష్, మాంగీలాల్, అదేవిధంగా హేమంత్, సుశీల్ తదితరులు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి అభ్యర్థి మాజీ మంత్రి ఈటల రాజేందర్ సతీమణి ఈటల జమున ఆటోనగర్లోని Deer Park Walker Welfare Association సభ్యులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో స్థానిక డివిజన్ కార్పొరేటర్లు కల్లం నవజీవన్ రెడ్డి, కొప్పుల నరసింహారెడ్డి పాల్గొన్నారు. దేశం సురక్షితంగా ఉండాలంటే కేంద్రంలో మరోసారి నరేంద్ర మోదీ దేశ ప్రధానిగా ఉండాలన్నారు కల్లం నవజీవన్ రెడ్డి. మల్కాజ్గిరి అభ్యర్థి కోసం ప్రతి ఒక్కరూ బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్కి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. చంపాపేట డివిజన్ పరిధిలోని చంపాపేటలో పలు బస్తీల్లో L B Nagar M L A Devireddy Sudheer Reddy, Malkajgiri parliament అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి బస్తీవాసులు అడుగడుగునా పూల వర్షం కురిపించి మంగళహారతులతో స్వాగతం పలికారు. కారు గుర్తుకు ఓటు వేస్తామని ప్రజలు తెలిపారు. అందరి సమష్టి కృషి వల్లే ఎల్బీ నగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి ఇంతటి అఖండ విజయం సాధ్యమైందని సుధీర్ రెడ్డి అన్నారు. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేదు, ఇతర పార్టీలకు స్థానం లేదని రుజువు చేశారని తెలిపారు. మల్కాజ్గిరి పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కారం చేస్తామని తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి తమ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, డివిజన్ అధ్యక్షులు, ఉద్యమకారులు, మాజీ డివిజన్ అధ్యక్షులు, మాజీ మార్కెట్ కమిటీ, దేవస్థానము, వార్డ్ ఏరియా కమిటీ సభ్యులు, అనుబంధ కమిటీ అధ్యక్షులు, మహిళామణులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. వేసవి కాలంలో ఎండల తాకిడికి ప్రజలు చల్లటి నీటిని తాగడానికి కుండల వైపే మొగ్గు చూపుతారు. ఒకప్పుడు స్తోమత ఉన్నవారు రిఫ్రిజిరేటర్లను కొనుగోలు చేస్తే పేదవారు మాత్రం సంప్రదాయ పద్ధతిలో నీటిని చల్లబరిచే కుండల్ని ఖరీదు చేసేవారు. ఇప్పుడు పరిస్థితి అంతా మారింది. పేద ధనిక అనే తేడా లేకుండా అందరూ మట్టి కుండలే కొనుగోలు చేస్తున్నారు. వ్యాపారస్తులు ప్రజల అవసరాలు, అభిరుచికి తగ్గట్టుగా భిన్నంగా మట్టి కుండలు మార్కెట్లో అమ్ముతూ ప్రజల దాహార్తిని తీరుస్తున్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ డివిజన్లో ఉన్న గోస్పాల్ లోకల్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. ఈ కార్యక్రమంలో Medchal incharge Chamakuri Bhadrareddy, Srinivas Goud, Anjaneyulu Goud, Madhavareddy, Ramesh, cooption member Krupakar మరియు church pastor Madhubabu, church secretary Raju, president Yesupadam, B R S నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి మల్లారెడ్డి గారు కూడా అక్కడి నుంచి దూరంగా మీ కొరకు వచ్చారు. మరి బ్లెస్సింగ్స్ గురించి మీ బ్లెస్సింగ్స్ రావడం జరిగింది. మీరందరూ బ్లెస్ చేయాలి. మరి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లకు నేను మీరంతా కూడా కారు గుర్తు కారు గుర్తు ఓటేసి మీరు దీవించాలని చెప్పి మీ అందరూ సెలవు తీసుకుంటూ thank you, thank you.
Telugu రాష్ట్రాల ఉష్ణోగ్రతలు మండుతున్నాయి. బానుడి భగభగలకు ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఎండ వేడిమి తట్టుకోలేక మధ్యాహ్నం సమయంలో బయటకు రావడానికి జంకుతున్నారు. పటాన్చెరు నియోజకవర్గం వ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా బాణుడు ఉగ్రరూపాన్ని చూపిస్తున్నాడు. దీంతో మే నెలలో ఉండాల్సిన ఉష్ణోగ్రతలు ఏప్రిల్లోనే నమోదవుతున్నాయి. ముప్పై తొమ్మిది నుంచి నలభై ఒకటి డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎండ వేడిమి తట్టుకోలేక మధ్యాహ్నం సమయంలో రోడ్లని నిర్మానుష్యంగా మారుతున్నాయి. దాహం తీర్చుకోవడానికి శీతల పానీయాలను ఆశ్రయిస్తున్నారు. ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటున్న కారణంగా అత్యవసరమైతే తప్ప ఇండ్ల నుండి బయటకు రావద్దని వైద్యులు సూచిస్తున్నారు. బయటకు వెళ్లాల్సి వస్తే గొడుగు లాంటివి తీసుకువెళ్లాలని సలహాలు ఇస్తున్నారు. బోయినపల్లిలోని మార్కెట్ను సందర్శించారు మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్. రైతులను కలిసి వారిని ఆత్మీయంగా పలకరించారు. రైతుల, వ్యాపారుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కూకట్పల్లిలోని ఫార్చ్యూ ఫీల్డ్స్ నివాసులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో ఈటెల పాల్గొన్నారు. కేసీఆర్ ప్రజల విశ్వాసాలు గౌరవించాలి అనే సోయి లేకుండా మాట్లాడుతున్నారని ఈటెల రాజేందర్ అన్నారు. జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుంది అని అంటారా? గతంలో కూడా హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని మాట్లాడారన్నారు. కళ్ళు నెత్తిన ఎక్కి మాట్లాడుతున్నారని, తప్పకుండా మీకు శిక్ష తప్పదని హెచ్చరించారు. మోడీ గీడీ అని మాట్లాడకుండా కేంద్రం నిధులు తెచ్చి ఖర్చు చేయాలి అనే సోయి లేని వ్యక్తి కేసీఆర్ అని విమర్శించారు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. పీపుల్ ఓరియంటెడ్ పాలసీలు ఉండాలి కానీ ఎలక్షన్ ఓరియంటెడ్ పాలసీలు కాదన్నారు. ఆయన ఇచ్చిన హామీలను తీర్చాలంటే రెండు లక్షల కోట్లు కావాలన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ తరపున కమలం నేతలు ప్రచారం చేస్తున్నారు. జీడిమెట్లలో బీజేపీ మేడ్చల్ అర్బన్ జిల్లా కార్యదర్శి చెరుకుపల్లి భరత్ సింహారెడ్డి ప్రచారం నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల డివిజన్లో బీజేపీ మేడ్చల్ అర్బన్ జిల్లా కార్యదర్శి చెరుకుపల్లి భరత్ సింహారెడ్డి ప్రచారం నిర్వహించారు. ఎల్జీ అపార్ట్మెంట్స్, వాసవి స్క్వేర్స్, అదేవిధంగా బీహెచ్ఈఎల్ఆర్ అండ్ డి అపార్ట్మెంట్స్ వాసులతో కలిసి బీజేపీ మల్కాజ్గిరి అభ్యర్థి ఈటెల రాజేందర్ను గెలిపించాలని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరెడ్డి, వెంకట్రెడ్డి, మహేష్ పాల్గొన్నారు. బీజేపీకి మద్దతుగా మందకృష్ణ మాదిగలు నిలవడం హర్షణీయమని ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్ఎస్ఎస్ ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్ హబ్సీగూడలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు కేశవులు మాదిగ ఆధ్వర్యంలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు మద్దతుగా ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ హాజరై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎంఆర్పీఎస్ బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తున్నారని ఎన్వీఎస్ ప్రభాకర్ తెలిపారు. ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గత ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారన్నారు. వర్గీకరణ సాధించాలంటే మోదీని మరోసారి ప్రధానిని చేయాలన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్ గెలవడం ఖాయమన్నారు.